అనగనగా ఒక రాజ్యం ఉండేది. అది చూడ్డానికి ఎంతో అందంగా, అద్భుతంగా, సుందరంగా ఉండేది. అయితే అక్కడ ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఇరవై నాలుగు గంటలు అక్కడున్న ప్రజల గురించి, వాళ్ళ బాగోగుల గురించి, వాళ్ళ అభివృద్ధి గురించి ఆలోచిస్తూ గడుపుతూ ఉండేవాడు. అయితే అక్కడ ఉన్న కొన్ని ప్రాంతాలు నిర్జీవంగా ఉండేది. దానికి ముఖ్య కారణం అక్కడ ప్రజలు ఆది మానవుల కంటే అధ్వానంగా బ్రతకడం, వాళ్లకు ఎడ్యుకేషన్ అనేది లేకపోవడం వల్ల ఆ ప్రాంతాలన్నీ మరీ దారుణంగా ఉండేవి. అయితే అక్కడ చాలామంది రకరకాలుగా జీవించేవాళ్ళు. విజ్ఞానం లేకపోవడం వల్ల వాళ్ళకి ఆకలి లాంటి సమస్యలు, చాలా రకాల సమస్యలు ఉండేవి. అయితే దొంగతనాలు కూడా అక్కడ ఎక్కువ చేస్తూ ఉండేవాళ్ళు. ఇండ్లకిండ్లు దోచుకుని వెళ్తూ ఉండేవాళ్ళు. అక్కడ ప్రతి సమస్యకు గల కారణం ఏంటంటే అక్కడ ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల చాలామంది చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇదంతా ఆలోచించిన ఆ రాజు ఇక్కడ ఉన్న సమస్యను ఎలాగైనా తగ్గించాలి అని అనుకున్నాడు. దానికోసం అక్కడ కొన్ని స్కూళ్ళను నిర్మించి అక్కడ ఉన్న ప్రజలందరికీ విద్యని అందిస్తే వాళ్ళు సంతోషంగా జీవిస్తారని భావించాడు. దానికోసం కొన్ని స్కూళ్ళను నిర్మించాడు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ చదువుకునేలాగా వాళ్ళందరినీ ప్రేరేపించాడు. కొన్ని హాస్పిటల్స్ కూడా నిర్మించాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ వైద్యాన్ని అందించడం మొదలుపెట్టాడు. తీరా చూస్తే ఆ ప్రాంతం అంతా అతి తక్కువ టైంలోనే ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా డెవలప్ అవ్వడం మొదలుపెట్టింది. అలా పెరుగుతూ పెరుగుతూ ఆ ప్రాంతం ఒక మోడ్రన్ విలేజ్ లాగా మారిపోయింది. అలాగే మారుతున్న కాలంతో పాటు ఒక పెద్ద సిటీ లాగా మారిపోయింది. ఇదంతా గమనిస్తున్న రాజు కూడా ఆశ్చర్యపోయాడు. తాను తీసుకున్న ఒక డెసిషన్, విద్య వైద్యం అనే డెసిషన్ వల్ల ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ నాలెడ్జ్ వచ్చి దొంగతనాలు, దోపిడీలు మానేసి ప్రతి ఒక్కరూ ఆ నగరాన్ని డెవలప్మెంట్లో భాగస్వాములయ్యి కష్టపడుతూ ఆ నగరాన్ని చాలా అభివృద్ధి చేసుకున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ళ బాధ్యతతో ఉంటే ప్రతి నగరాన్ని మనం సుందరంగా నిర్మించవచ్చు.